మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
ఇటీవల కాలంలో సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురు డ్రగ్స్ కేసులో ఇరుక్కుంటున్నారు. తాజాగా మరొక హీరో డ్రగ్స్ కేసులో అరెస్ట్ కావడం ఒక్కసారిగా సంచలనంగా మారింది. హీరోగా ఇండస్ట్రీలో ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న శ్రీరామ్ డ్రగ్స్ కేసులో భాగంగా అరెస్ట్ కావడంతో కోలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. సీనియర్ నటుడు శ్రీరామ్ను డ్రగ్స్ కేసులో చెన్నై పోలీసులు అరెస్టు చేశారు. రాజీవ్ గాంధీ ప్రభుత్వ ఆసుపత్రిలో నటుడు శ్రీరామ్కు వైద్య పరీక్షలు నిర్వహించి రక్త నమూనాలను సేకరించారు. అనంతరం నుంగంబక్కం స్టేషన్కు శ్రీరామ్ను తరలించి సుమారు రెండు గంటలుగా విచారిస్తున్నారు చెన్నై నార్కోటిక్స్ ఇంటెలిజెన్స్ యూనిట్ పోలీసులు. మాజీ ఏఐడిఎంకే కార్యనిర్వాహకుడు ప్రసాద్ నుంచి శ్రీరామ్ డ్రగ్స్ కొన్నట్లు ఆరోపణలు రావడంతో పోలీసులు శ్రీరామ్ను అరెస్టు చేశారు. ఇప్పటికే ఈ డ్రగ్స్ కేసులో అన్నాడీఎంకే కార్యనిర్వాహకుడు ప్రసాద్తో సహా మరో ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. వారిని విచారిస్తున్న సమయంలో వారిచ్చిన సమాచారంతో శ్రీరామ్ను కూడా అరెస్టు చేసి విచారిస్తున్నారు పోలీసులు. తమిళ స్టార్ దర్శకుడు శంకర్ డైరెక్షన్లో విజయ్ హీరోగా వచ్చిన స్నేహితులు సినిమాలో జీవాతో పాటు కలిసి నటించాడు శ్రీరామ్. శ్రీరామ్ అరెస్టు చెన్నై సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా మారింది. ఏపీలోని తిరుపతికి చెందిన శ్రీరామ్ చిన్నప్పటి నుంచి సినిమాలలో నటించాలని ఎన్నో కలలు కన్నాడు. ఇలా సినిమాలలోకి రావడం కోసం ఆయన చిన్నప్పుడే చెన్నై వెళ్లిపోయి శ్రీకాంత్గా ఉన్న తన పేరును కాస్త శ్రీరామ్గా మార్చుకున్నారు. ఇలా సినిమాలపైన ఆసక్తి ఇండస్ట్రీలోకి వచ్చి చిన్న చిన్న పాత్రలలో నటించిన శ్రీరామ్ అనంతరం రోజా పూలు సినిమాతో హీరోగా తెలుగు, తమిళ భాష చిత్రాలలో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ విధంగా హీరోగా కొనసాగుతూ ఇండస్ట్రీలో ఉన్న ఈయన ఇటీవల హరికథ అనే వెబ్ సిరీస్ ద్వారా కూడా సందడి చేశారు. ఇలా కెరీర్ పరంగా ఇండస్ట్రీలో కొనసాగుతున్న శ్రీరామ్ ఇటీవల డ్రగ్స్ వివాదంలో చిక్కుకున్నారు. మరోవైపు ఈ కేసులో భాగంగా ప్రసాద్తో పాటు మరికొంతమందిని అరెస్టు చేసి విచారిస్తున్న నేపథ్యంలో నటుడు శ్రీరామ్ పేరు కూడా బయటకు వచ్చినట్లు తెలుస్తోంది. అయితే ఈ డ్రగ్స్ వ్యవహారంలో ఈయనతో పాటు మరికొంతమంది తమిళ హీరోల ప్రమేయం కూడా ఉన్నట్లు సమాచారం. ఇలా డ్రగ్స్ వ్యవహారంలో భాగంగా శ్రీరామ్ అరెస్టు కావడంతో ఈ విషయం కాస్త కోలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. ఇక ఈయన డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన స్నేహితులు అనే సినిమాలో కీలక పాత్రలో నటించి మంచి సక్సెస్ అందుకున్నారు. ఇక ఇటీవల కాలంలో కెరియర్ పరంగా పెద్దగా సక్సెస్ అందుకొని శ్రీరామ్ ఇలా డ్రగ్స్ కేసులో అరెస్ట్ కావడంతో ఇది కాస్త సంచలనంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.